హలో అందరికీ, ఈరోజు రెసిపీ వచ్చేసి వెల్లుల్లిపాయి egg fry అండి. మీ నోటికి ఏమి నచ్చని టైంలో కాస్తంత కారం కారంగా ఘాటు ఘాటుగా ఏమైనా తినాలంటే మీరు ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయాల్సిందే. ఈ రెసిపీ కోసం అయితే ముందుగా ఒక మిక్సీ జార్లోకి ఒక 2 టీ స్పూన్ల వరకు కారం యాడ్ చేసుకోవాలి. అలానే మీరు తినే టేస్ట్ బట్టి కాస్తంత ఉప్పు యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ సాల్ట్ యాడ్ చేసుకున్నాను. సాల్ట్ బదులు ఉప్పు యాడ్ చేసుకుంటే తొందరగా మిక్స్ అయిపోతుంది. అలానే ఒక గుప్పడని వెల్లుల్లిపాయ రబ్బలు, ఒక స్పూన్ వరకు జీలకర్ర యాడ్ చేసుకుని చక్కగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోకి కొంచెం కూడా వాటర్ ఏం పోయక్కర్లేదు, ఎందుకంటే వెల్లుల్లిపాయలు కొంచెం తడి ఉంటుంది కదా, ఆ తడి సరిపోతుంది, చక్కగా మిక్స్ అయిపోతుంది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఒక పెనంలోకి ఒక 3 టీ స్పూన్ల వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆయిల్ అయితే ఈ కర్రీ కొంచెం అంత ఎక్కువై పడుతుంది. దానిలోకి కొన్ని పోపు దినుసులు, అలానే ఒక 2-3 ఎండుమిర్చి యాడ్ చేసుకుని చక్కగా వేయించేసుకోవాలి. అవన్నీ వేయించిన తర్వాత ఒక రెండే రెండు అంటే ఉల్లిపాయలు సన్నగా ముక్కలు కట్ చేసుకుని వేయించేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు బాగా వేగాలండి. కొంచెం వేగితే, అంటే వేగిన తర్వాత ఇందులోకి మనం ఎగ్స్ యాడ్ చేస్తాం కదా, వేగితేనే బాగుంటాయి. కొంచెము నార్మల్గా వేగితే కూర మొత్తము తీపి వచ్చేస్తుంది. సో అందుకని బాగా వేయించేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కాస్తంత వేయించేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం అంత కరివేపాకు యాడ్ చేసుకోవాలి. అది కూడా వేయించేసుకున్న తర్వాత ఇందులోకి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు యాడ్ చేసుకొని మరోసారి వేయించేసుకోవాలి. అలానే దీనిలోకి ఫస్ట్ మీరు సాల్ట్ యాడ్ చేసుకుంటేనే ఉల్లిపాయలు మంచిగా వేగుతాయి. కానీ మనం మిక్సీ పట్టే టైంలో కొంచెం అంత సాల్ట్ యాడ్ చేస్తాం కదా, అక్కడ కొంచెం సాల్ట్ తగ్గించి ఇక్కడ కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటేనే ఉల్లిపాయలు తొందరగా వేగుతాయి. దీనిలోకి ఎలాంటి అల్లం వెల్లిపాయ పేస్టు, అలానే ఇంకా ఎక్స్ట్రా ఎక్స్ట్రా మసాలాలు ఏం అక్కర్లేదు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఈ కర్రీకి మీకు ఎన్ని ఎగ్స్ కావాలో, అంటే మీరు ఎన్ని ఎగ్స్ తినాలనుకుంటారో అన్ని ఎగ్స్ యాడ్ చేసుకోవచ్చు. ఇక నేనైతే 3 or 4 మాత్రమే యాడ్ చేసుకున్నాను. మీకు నచ్చినట్లయితే 5, 6 కూడా యాడ్ చేసుకోవచ్చు. మీరు ఎగ్స్ వేసిన తర్వాత ఒకటేసారి గరిటెతో స్పీడ్ స్పీడ్గా ఏం తిప్పక్కర్లేదండి. ఆ విధంగా తిప్పినట్లయితే అవి మరీ ముక్కలు ముక్కలుగా అయిపోయి ఎక్కువ నీసువాసన వచ్చేస్తుంది. అలా కాకుండా ఒక్కసారి వేసిన తర్వాత జస్ట్ ఒక్కసారి అంటే గరిటెతో అలా ఇలా తిప్పేసి ఒక 5 నిమిషాలు వదిలేసి మూత పెట్టేసినట్లయితే అది కింద నుంచి ఉడుకుతా చక్కగా అవుతుంది. ఆ తర్వాత తిప్పుకుంటేనే ఇంకా చాలా బాగుంటుంది. మరీ ఫాస్ట్ ఫాస్ట్గా తిప్పేస్తే అది చిన్న చిన్న ముక్కలుగా అయిపోయి కొంచెం నీసువాసన వచ్చేస్తుంది. ఈ కర్రీకి మాత్రము ఉల్లిపాయలు మరీ ఎక్కువేం పట్టవండి. ఒకే ఒక ఉల్లిపాయ కట్ చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఉల్లిపాయలు ఎక్కువ యాడ్ చేసుకుంటే దీనిలోకి వెల్లుల్లిపాయ కారం ఎంత వేసుకున్నా కూడా egg fry స్మెల్ ఉంటుంది కదా, ఆ స్మెల్ వచ్చేసింది. మీకు వెల్లుల్లిపాయ కారం క్లియర్గా తెలియాలంటే ఉల్లిపాయలు కొంచెం తక్కువ యాడ్ చేసుకుంటేనే ఈ కర్రీ చాలా బాగుంటుంది.
ఎగ్ వేసిన తర్వాత తిప్పుకున్నప్పుడు కొంచెం గట్టిపడుతుంది కదా, ఎగ్స్ ఈ విధంగా గట్టిపడిన తర్వాత మాత్రమే ఇందులోకి వెల్లుల్లిపాయ కారం వేసేసుకొని మరోసారి మొత్తం మిక్స్ అయ్యేలాగా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఎందుకంటే ఫస్ట్ మీరు తిప్పుకుంటేనే ముక్కలు చిన్న చిన్నగా అయిపోతాయి కదా. సో అందుకని ఆ విధంగా వదిలేసిన తర్వాత మనం వెల్లుల్లిపాయ కారం వేసిన తర్వాత మరోసారి తిప్పుతాం కదా, దానివల్ల ఇంకా చాలా మెత్తగా అయిపోతుంది. సో అందుకని మీరు ఎగ్స్ ఫస్ట్ వేసినప్పుడు ఫాస్ట్గా ఏం తిప్పొద్దు. మీకు ఇందులోకి అసలైన రా ఫ్లేవర్ రావాలంటే జస్ట్ వెల్లుల్లిపాయ కారం ఒక్కటి వేయండి. మసాలా కానీ కొత్తిమీర కానీ ఎక్స్ట్రా పుదీనా కానీ ఏం యాడ్ చేయొద్దు. ఒకే ఒక్క కరివేపాకు, కాస్తంత ఉల్లిపాయ ముక్కలు, అలానే వెల్లుల్లిపాయ కారం వేసుకుంటేనే మంచి టేస్ట్ వస్తుంది. అన్నీ యాడ్ చేసిన తర్వాత వేరే వేరే ఫ్లేవర్ పట్టేస్తాయి. సో మీరు ఈ విధంగా ప్లెయిన్గా కారం కారంగా ఘాటు ఘాటుగా ఏమైనా తినాలనుకుంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలానే మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for the watching. Thank you.